అందరికీ నమస్కారం. మన రాజమహేంద్రవరంలోని వివిధ రకాల సమస్యలపై, ప్రజా ఇబ్బందులపై, ప్రజాధన దుర్వినియోగంపై నిర్లక్ష్యం అనే కార్యక్రమం ద్వారా మీ ముందుకు వస్తూ ఇప్పటికే పలు అంశాలను మీ ముందుకు తీసుకొచ్చిన మీ VSB TV మరో విషయంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. అందులో ముఖ్యంగా మన రాజమహేంద్రవరాన్ని హరిత రాజధానిగా గో గ్రీన్ అనే నినాదంతో ఒక ఉన్నతమైన లక్ష్యంతో నగరం అంతా కూడా పచ్చటి మొక్కలతో నింపుతున్న నాయకులకు హృదయపూర్వక ధన్యవాదాలు. గతంలో చూస్తే రోడ్లు సుమారుగా ఇరుకుగా ఉండేవి. ఇప్పుడు ఎక్కడికక్కడే సెంట్రల్ డివైడర్తో మంచి మొక్కలు నాటుతూ జనాన్ని ప్రోత్సహిస్తున్న వైనం శుభసూచకమనే చెప్పాలి. ఏదైనా శాశ్వతంగా ఉండాలి అనేది నాటి మాట. కానీ శాశ్వతంగా ఉంటే మళ్ళీ మనకు పనుండదేమో, మనకు డబ్బు రాదేమో అనేది నేటి మాట. ఏంటి ఇలా అంటున్నారనుకుంటున్నారా? సరే, సాధారణంగా ఒక మొక్క నాటాలంటే సుమారు 2 అడుగుల గొయ్యి తేవడం అనేది సహజం, అది అందరికీ తెలుసున్నదే. కానీ మనకి రాజమహేంద్రవరంలో నాటే మొక్కల విషయంలో కేవలం ఒక అడుగు మాత్రమే తవ్వుతారు. ఎందుకంటే రెండో అడుగు తవ్వడానికి అవకాశం లేదు గనక. అదేంటంటారా, గతంలో ఉన్న డివైడర్స్, పూర్వం వేసిన డివైడర్స్ తొలగించకుండానే వాటి చుట్టూ మళ్ళీ కొత్త డివైడర్స్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అందువల్ల ఆ అడుగు దాటితే ఇక తవ్వడానికి అవకాశం లేదు. సో ఇంతవరకు బానే ఉంది, చక్కగా మంచి చక్కటి చెట్లు ఉంటాయి. అయితే సాధారణంగా మనం మొక్కలు నాటడానికి స్వచ్ఛమైన ఎర్రమట్టిని లేదా రకరకాలుగా మనం వాడుతూ ఉంటాం. అయితే సదరు అధికారులు లేదా కాంట్రాక్టర్లు ఒక వినూత్నమైన రీతిలో ముందుకు వెళుతున్నారు. అందుకు గల కారణం ప్రజలు అనుకోవడం అయితే, వేసిన మొక్కలు తొందరగా చచ్చిపోతే మళ్ళీ ఇంకోసారి వేయొచ్చు కదా, దానికి కూడా బిల్లు పెట్టొచ్చు కదా, సొమ్ము మాది కాదు కదా, ప్రజలదే కదా అనే అభిప్రాయంలో వాళ్ళు ఉన్నారనేది మెజారిటీ సభ్యుల అభిప్రాయం. ఇది నా అభిప్రాయం కాదండోయ్. ఇక దానికి బలపరుస్తూ డివైడర్స్ విషయంలో కూడా బాగా అశ్రద్ధ అనేది కనిపిస్తుంది. మీరు చూసినట్టయితే ఈ పగుళ్ళు ఇంకా ప్రారంభంగానే ఇంకా పగుళ్ళు వచ్చేసాయంటే ఇది కూడా శాశ్వత నిర్మాణం కాదుగా, తాత్కాలిక నిర్మాణం అనేగా అనుకోవాలి. ఎందుకంటే శాశ్వత నిర్మాణం అనేసరికి కొద్దిగా క్వాలిటీ అనేది మనకు అవసరం. కానీ ఇక్కడ మీరు చూసినట్టయితే ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే క్వాలిటీ అనేది లేకుండా ఉంది. అంటే ఈ డివైడర్స్ కూడా గట్టిగా ఏదైనా లారీ పొరపాటున తగిలిందంటే కూలిపోవడం జరుగుతుంది. మళ్ళీ సదరు కాంట్రాక్టర్ని పిలిచి మళ్ళీ వర్క్ అప్పచెప్పడం జరుగుతుంది. అంటే ఒక పనిని కంటిన్యూస్ చేయాలనే ఉద్దేశం మీద ఉన్నారనేది పలువురి అభిప్రాయం.
ఏది ఏమైనప్పటికీ RAJAHMUNDRY నగరాన్ని ఒక సుందరవనంగా తీర్చిదిద్దాలనుకున్న నాయకులకి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వాళ్ళ లక్ష్యానికి తూట్లు పొడుస్తూ ఇంత దారుణానికి మొక్కలకు వేసి మట్టిలో కూడా కక్కుర్తి పడుతున్న నాయకులా లేదా కాంట్రాక్టరా, వాళ్ళని ఏమనాలో మాట అయితే రావట్లేదు. పలువురు ఈ విషయంపై ఒక్కటి మాత్రం క్లియర్గా చెబుతున్నారు, మొక్కల విషయంలో కూడా కక్కుర్తి పడడం సబబు కాదని, దీనిపై ఉన్నతాధికారులు, నాయకులు తక్షణమే స్పందించి తగు చర్యలు తీసుకుని నాణ్యతలో రాజీ పడకుండా ఉండేలా చూడాలని, కనీసం మొక్కలకు వేసే మట్టిలో కూడా సిల్టు కాకుండా మట్టి వేసే కార్యక్రమమే చేస్తే బాగుంటుందనేది అందరి అభిప్రాయం. ఎందుకంటే ఈరోజు ఎంతోమంది పెద్దలు, నాయకులు, ప్రముఖులు అందరూ వచ్చి మొక్కలను వేశారు. వాళ్ళ రేపొద్దుట ఎప్పుడైనా మళ్ళీ వచ్చినప్పుడు పొరపాటున మేము ఆ రోజు ఇలాగ హరితవనం అనేసరికి ఆ రోజు హరితవనం ఉండదు. ఎందుకంటే వీళ్ళు వేసిన మొక్కల్లో మట్టే లేదు కనుక, చాలా వరకు మట్టి లేదు, ఈ సిల్ట్ మిక్స్ చేశారు. నాయకులు వచ్చి ఎక్కడైతే మొక్కలు పాతే ప్రదేశం ఉందో ఆ ప్రదేశంలో మాత్రమే కొంచెం మట్టి వేసి మిగిలిన చాలా చోట్ల ఇలాగే సిల్ట్ వేశారనేది పలువురి అభియోగం. ఏది ఏమైనప్పటికీ నిజం అనేది చేసిన వాళ్ళకి తెలియాలి తప్ప మిగిలిన వాళ్ళకి తెలియదు గనక ఈ విషయంపై తక్షణమే చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.